అలంకారం చేశారు శ్రీనివాస్ దగ్గర అసలు ఎంత సంతోషంగా ఉందో చూడండి అసలు ఇది చూడండి ఎలా అలంకారం సూపర్ ఉంది ఈ దండ చూడండి ఎలా డెకరేషన్ చేశారు అసలు ఎంత బురువు శ్రీనివాసుడికి పల్లె అలంకారం చేశారు హలో ఫ్రెండ్స్ అందరు బాగున్నారా ఫోన్ చేశారా ఈరోజు మా అక్క కూతుర్తి పెళ్ళి అయితే కమ్ము పోదాడా ఈరోజు వచ్చాము అయినా చూడండి ఎంత అలంకారం బాగా చేశాడు ಹ್ಮ್ ಮುಂದಿನ ಬಾರಿಗೆ ಮುಂದಿನ ಬಾರಿಗೆ